స్పెషల్ స్టేటస్, ప్రెసిడెంట్, అన్ని కొత్త కొత్త పేర్లే వస్తున్నాయి. అందుకే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి పెడతా. ఈ ముఖ్యమంత్రి చెత్త వాగుడు వాగాడు, నేను ఉద్యోగాలు ఇవ్వలేదని. నేను ఒక సవాలు విసిరా, తిరుగుతున్నావు ఎన్నికల క్యాంపెయిన్లో. నేను ఎనిమిది డిఎస్సీలు పెట్టా, లక్షలాది మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చా. ఎన్టీ రామారావు మూడు డిఎస్సీలు పెట్టాడు. సైకో జగన్ ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, పెట్టావా డిఎస్సి? పెట్టాడా డిఎస్సి? ఇచ్చాడా ఉద్యోగాలు? మీ పిల్లలకి ఇచ్చాడా? ఏం తమ్ముళ్ళు మీకు వచ్చాయా? నన్ను సవాలు విసురుతావా నువ్వు? నువ్వు పుట్టక ముందే నేను సీఎంని. నిన్న మొన్న నా చదువు గురించి కూడా మాట్లాడుతున్నాడు. నేను చెప్పా, నేను ఎంఏ చేశా తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ఎంఏ చేశా. జగన్ నువ్వేం చేశావు? యేసు ప్రభువు సాక్షిగా చెప్పా, ఆయన ఈరోజు పుట్టినరోజు పోనీ, యేసు ప్రభువు పుట్టినరోజు నువ్వు చెప్పు, ఏం చేశావు నువ్వు చదువు? నువ్వు నన్ను ఎగతాళి చేస్తావా? నా దగ్గర నువ్వు ఒక బచ్చా. మీ నాన్న కంటే ముందు నేను సీఎం అయ్యా, అవునా కాదా? గౌరవం లేని వ్యక్తులకు అదే మాదిరిగా ఫిట్టింగ్ రిప్లై ఇవ్వాలనా లేదా? అందుకే ఫిట్టింగ్ రిప్లై ఇస్తున్నా ఇప్పుడు. తమాషా అనుకోవద్దు, నోరు బారేసుకుంటే, నోరు అదుపులో పెట్టుకోలేకపోతే మీ నోటిని ఎట్ట కంట్రోల్ చేయాలనో చేసే విధంగా మేము ముందుకు పోతాం. యువత నెలకు మూడు వేల రూపాయలు ఉద్యోగాలకు ఇస్తా, మీకు నిరుద్యోగ భృతి ఇస్తా. ఇంటి